దేవుని ముందు మనం ఉంచిన మనవులన్నీ న్యాయమైనవై, సహేతుకమైనవై, నిజముగా మనకు క్షేమకరమైనవై, మన అవసరాలకు తగినవై ఉంటే, వాటి వల్ల నిజంగా మనకి మేలుంటే తప్పకుండా నోట్ చేసుకుంటాడు పెద్ద ఆయన. కొడితే గట్టి కొట్టు, లేదా సర్దుకో, అటు ఇటు కొట్ట, అటు ఇటు కాకుండా కొట్టొద్దు. దేవునికి స్తోత్రం. చెప్పు, గట్టిగా చెప్పు, ఇంకోసారి చెప్పు. అది మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని మొదట నమ్మాలి. తర్వాత నీకు కావాల్సినవన్నీ నీకు దొరుకుతాయి. కొంతమందికి డౌట్, అడిగేటప్పుడే డౌట్, ఏదో నా బొంద నేను అడుగుతున్నాను కానీ అన్నీ జరుగుతాయి అంటావా అనేవాళ్ళు ఉన్నారు. విచిత్ర జీవులు, విచిత్ర జీవులు. నా దగ్గరికి ప్రార్థన చేసుకోవడానికి వచ్చి సమస్యలన్నీ చెప్పి ప్రార్థన చేసిన తర్వాత అయ్యో తగ్గిద్దంటావా అంటారు. మరి ఇప్పుడు దాకా నా ప్రాణం తీసి ప్రార్థన చేయించుకున్నావుగా, ఇంకా తగ్గిద్దంటావా ఏందని? కాదులే తగ్గిద్దంటావా అంట. అనుమానం పడితే తగ్గదంట. అనుమానం ఏం లేదు, మరి ఎందుకు అడిగావు? డౌట్ లేనప్పుడు ఎందుకు అడిగావు? అట్లా చేస్తానే ఉంటారు, అనుమానిస్తానే ఉంటారు. నేను చెప్తున్నా, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాల ప్రకారం, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టివాడు తన సమస్తమైన మార్గాల్లో ద్విమనస్కుడు, అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు అన్నాడు. అడిగేవాడు సందేహించకుండా అడగాలి, అడిగినవి న్యాయమైనవని తెలుసుకోవాలి, అవి నిశ్చయముగా దేవుడు విన్నాడు, తప్పకుండా ప్రతిఫలం ఇచ్చాడు అని నమ్మాలి. అర్థమైందా? యేసయ్య అయితే చూడు, అసలు లాజర్ని ఇంకా బతికించలేదు, లాజర్ని ఇంకా బతికించలా. కానీ లాజర్ సమాధి దగ్గరకు వచ్చి ఆకాశం వైపు కళ్ళెత్తి తండ్రితో ఏమంటున్నాడు తెలుసా? తండ్రి, నా మనవులు ఎల్లప్పుడూ నీవు వినుచున్నందుకు నీకు కృతజ్ఞతలు అని మనవి చెయ్యక మునుపే మనవి విన్నందుకు కృతజ్ఞతలు అన్నట్టు చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎల్లప్పుడూ వినుచున్నావు, ఇప్పుడును నా మనవి. చూడండి, యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో లాజరు సమాధి ఘట్టం దగ్గర పలికిన మాట ఒక్కసారి చూడండి.
నలభై ఒకటో వచనం.
అనుమానపు రోగులు బాగా చూడండి, చూడండి,
యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటో వచనం.
చదువు.
అంతట వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అద్దుగో చూడండి,
నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలుచున్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితెననెను.
అసలు మనవి చేశాడా? మనవి చేశాడా? తండ్రి, నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతలు అన్నాడు. అంటే మనవి ఎక్కడ చేశాడు? చేసేశాడు.
ఆత్మలో కోరుకున్నాడు, లాజర్ లేవాలి, నా మనవి నువ్వు విన్నందుకు నీ కృతజ్ఞతలు అన్నాడు. ప్రార్థన చేసి కార్యం జరిగిన తర్వాత పెడతాం కోటం, కృతజ్ఞత కోటం, కార్యం జరిగినాక. కానీ విశ్వాస విషయంలో బలవంతులు ఏం చేస్తారో తెలుసా? కార్యం జరిగినాక కాదు, విజ్ఞాపన చేసినప్పుడే కృతజ్ఞత కూటం పెడతారు. ఎంత విశ్వాసం అంటే, జరిగిద్ది కాదన్నా, జరిగింది నాకు తెలుసు, అది జరిగిద్ది, అందుకే విశ్వాసంతో నీ పని చేశా. కార్యం జరిగినాక స్తుతించడం కాదు, మనవి చేసినప్పుడే మనవి దేవుడు విన్నాడు, అది న్యాయమైనది, తప్పకుండా ఇచ్చాడని నమ్మి స్తుతించుట అనేది ఉంది చూసావు, అది బలమైన విశ్వాసానికి ఒక రుజువు. ఎంతమందికి అర్థమైంది?